మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం గూడెం కొలు అయిన సత్యనారాయణ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం సాయంకాల సమయాన సత్యదేవుని కళ్యాణం ఘట్టం కడు రమణీయంగా జరిగింది ఈ కళ్యాణ మహోత్సవానికి హాజరైన కోకిరాల సురేఖ పట్టువస్త్రాలు సమర్పించి కళ్యాణ మహోత్సవంలో భక్తులతో కలిసి పాల్గొన్నారు ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షులు కొకిరాల సురేఖ మాట్లాడుతూ కొలిచిన వారికి కొంగు బంగారంగా నిలిచే సత్యదేవుడు అంటే ఎంతో మహిమగల దేవునిగా నమ్ముతామని అందుకే ప్రతి ఒక్కరూ స్వామిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటామని అన్నారు ముఖ్యంగా కళ్యాణ మహోత్సవంలో పాల్పంచుకోవటం అదృష్టంగా భావిస్తున్నామని ఇక్కడ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని ఆ సత్యదేవుని కోరుకుంటున్నానని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆలయఈఓ శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు చింతా అశోక్ కుమార్ ఎంపీపీ గడ్డం శ్రీనివాస్ జెడ్పీటీసీ గడ్డం నాగరాణి త్రిమూర్తి ఎంపీటీసీ తోట మోహన్ దక్షిణపేట మండలాధ్యక్షుడు పింగల్ రమేష్ చిన్న రమేష్ మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత మంచాల పట్టణ అధ్యక్షురాలు గజ్జల హేమలత నస్పూర్ పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్టయశోద మంచాల పట్టణ ఉపాధ్యక్షురాలు రామగిరి శైలజ కళావతి తదితరులు పాల్గొన్నారు குட்ட சத்யநாராயணமி கல்யாண மகோத்ஸவம் చాలా వైభవంగా జరుగుతుంది భక్తులు చాలా మంది ఇక్కడికి వచ్చినారు స్వామి వారి కృప వల్ల మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి భక్తులందరూ కూడా ఆయన ఆరోగ్య ఐశ్వర్యాలతోనే ఉండాలి అని చెప్పేసి ఆ స్వామిని మనసరా ప్రార్థిస్తున్నారు జిల్లా మండలం కుట్టమై వెలిసిన ప్రముఖ దేవాలయమైన పుణ్యక్షేత్రమైన శ్రీ బ్రహ్మోత్సవాలు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి అత్యంత వైభవంగా ప్రారంభించబడ్డాయి ఇందులో భాగంగా ఈ రోజు స్వామివారి కళ్యాణము అత్యంత వైభవంగా కర్మల పడగా ప్రారంభించబడినది ఈ ఇప్పుడిప్పుడే భక్తులంతా వేల సంఖ్యలో భక్తులు స్వామివారి కళ్యాణోత్సవాన్ని విచ్చేస్తున్నారు భక్తులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా హ్యూలైన్స్ మంచినీటి వసతి బారికేడ్స్ అలాగే బదిర్లు ఇతర అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయబడ్డాయి అదేవిధంగా ప్రతి సంవత్సరాలే దేవస్థాన పక్షాన భక్తులకు ప్రసాద వితరణ కూడా చేపట్టడం జరుగుతుంది ముఖ్యంగా దాదాపు సహకారంతో ఈ సంవత్సరము కళ్యాణ వేదిక నిర్మాణం చేయబడిన దాంట్లో మొత్తంసారిగా స్వామివారి కళ్యాణము ఇప్పుడే ప్రారంభించబడినది ఈ కళ్యాణోత్సవానికి స్థానిక గౌరవ శాసనసభ్యులు శ్రీ ప్రేంసాగర్ రావు గారి దంపతులు పండు వస్త్రాలు సమర్పించడానికి కొద్ది విచ్చేస్తున్నారు అలాగే స్థానిక ప్రజాప్రతినిధులు అధికారులు ఈ కళ్యాణోత్సవాల్లో పాల్గొనడానికి విచ్చేస్తున్నారు ఎంతో మహిమాన్వితమైన రమాశైతమైంది కళ్యాణోత్సవంలో పల్మని స్వామివారి శివచి స్వామివారి ఆవేచయిస్తున్నాము ఆర్థా విషాన్న శిథిలాచ్ఛ భీతా దోరేషి తం వ్యాధీషి వర్తమానం సంగీత నారాయణ శబ్ద మాత్రం నిముక్త దుత్తాహ శికి నోభవంతూ ఏ శ్రీమన్నారాయణ నేటికి మా స్వామివారి బ్రహ్మోత్సవాలు అరవై సంవత్సరాలుగా గుణసాగుతున్నది నేటికి అరవై సంవత్సరాలు ఈ రోజు నుంచి మహా వైభవంగా మా స్వామివారు అఖిలన్న కొన్ని బ్రహ్మాండ నాయకుడు ఈ ధరణిని ఉద్ధరించడానికి మా కొండపై వెలిసి మమ్మల్ని ఆదరించినందుకు వారికి జన్మత కృతజ్ఞత తెలుపుకుంటూ వారికి స్వామివారు కొంగు బంగారమై భక్తులందరికీ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతాల వారికి కానీ పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల వారికి కానీ స్వామివారు కొంగు బంగారమై వెలిసి ఉండడం చెప్పుడకు అతి లేదు ఈ కళ్యాణానికి పురస్కరించుకొని మా యొక్క శాసనసభ్యులు శ్రీ ాల ప్రేమసాగర్ రావు గారు సతీ మణితో సహా వారు విచ్చేసి ఉన్నారు వారి యొక్క వారి యొక్క కనసైగలలో ఈ యొక్క కళ్యాణము మహా వైభవంగా జరుగుతున్నదని వారు చాలా ఆనందంగా పడుతున్నారు అదేవిధంగా మా యొక్క దేవాలయ కమిటీ సభ్యులందరూ కూడా విచ్చేసి ఉన్నారు మా అర్చక వేద పండితులు మా ఆలయ ఈవో గారు కూడా ఈ యొక్క కళ్యాణాన్ని ఉద్దరించి ఉద్దేశించి కూడా వారికి భోజన వసతులు కానీ జంబోసీలు గాలు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి భోజన వసతి కూడా ఏర్పాటు చేసి ఉన్నారు మా యొక్క స్వామివారి కళ్యాణానికి వచ్చినటువంటి భక్తులకు స్వామివారి యొక్క శేషవత్రము రెండు మూడు రెండు కనువులు లడ్డు ప్రసాదం కూడా అక్షంతలు స్వామివారి మహా ఆశీర్వచనంగా ఇవ్వడం కూడా జరుగుతున్నది మా స్వామివారు నేటికి అరవై సంవత్సరాలుగా నా గోదావరి నదీ తీరం అందున ఉండి మా అందరినీ జగత్తులందరూ కూడా ఉద్ధరిస్తున్నాడని చెప్పి చెప్పుడకు పెద్దగా అధిశక్తి ఏమీ లేదు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ